పురంజయుడు దురాచారుడగుట ఇరవయ్యవ అధ్యాయం. జనక మహారాజా చాతుర్మాస వ్రత ప్రభావమును వినిన పిమ్మట వశిష్ఠునితో, గురువర్యా, కార్తీక మహాత్మ్యమున ఇంకను వివరములనేవి కోరిక కలుగుచున్నది. ఈ వ్రత మహాత్మ్యమును ఇంకను విశేషముగా గలవా యమ సంశయము గూడా కలుగుచున్నది. ఈ నా సంశయము నివారణ కొరకు మరిన్ని ఉదాహరణములు వినిపించుము, నన్ను కృతార్థునిగా చేయుము అనెను. ఆ మాటలకు వశిష్ఠుల వారు మందహాసముతో, ఓ రాజా, కార్తీక మాస మహాత్మ్యము గురించి అగస్త్య మహాముని అత్రిమునికి జరిగిన ప్రసంగమొకటి కలదు. దానిని వివరించెదను, ఆలకించుము అని ఆ కథా విధానము ఇట్లు వివరించిరి. పూర్వమొకప్పుడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిగాంచి, ఓ అత్రి మహాముని, నీవు విష్ణువు అంశయందు పుట్టినావు. కార్తీక మాస మహాత్మ్యము నీకు ఆమూలాగ్రముగా తెలియును. కాని దానిని నాకు వివరింపుము అని కోరెను. అంత అత్రి మహాముని, కుంభ సంభవ, నీవడిగిన ప్రశ్న వాసుదేవునికి ప్రీతికరమగుటచే మతమైనది. కార్తీక మాసముతో సమానమగు మాసము, వేదముతో సమానమగు శాస్త్రము, ఆరోగ్య సంపదకు సాటియగు సంపద లేదు. అటులనే శ్రీమన్నారాయణుని కంటే వేరు దేవుడు లేడు. ఏ మానవుడైనను కార్తీక మాసము నదిలో స్నానము చేసినను, శివకేశవుల ఆలయమందు దీపారాధన చేసినను, లేక దీపదానము చేసినను కలుగు ఫలితము అపారము. ఇంకో ఇందుకొక ఇతిహాసము వినుము. త్రేతాయుగమున పురంజయుడు సూర్య వంశపు రాజు. అయోధ్యానగరమును రాజధానిగా చేసుకొని రాజ్యమేలుచుండెను. అతడు సమస్త శాస్త్రములు చదివి పట్టాభిషిక్తుడై న్యాయముగా రాజ్యపాలన చేసెను. ప్రజలకెట్టి ఆపదలు రాకుండా పాలించుచుండెను. అట్లుండగా కొంతకాలమునకు పురంజయుడు అమిత ధనాశయముతో రాజ్యాధికారి గర్వము చేతను జ్ఞానహీనుడగుట దుష్టబుద్ధి గలవాడై దయాదాక్షిణ్యము లేక దేవ బ్రాహ్మణ మాన్యములు లాగుకొని పరమలోభియై చోరులను ఏరదీసి వారిచే దొంగతనములు దోపిడీలు చేయించుచు దొంగలు కొల్లగొట్టు కొని వచ్చిన ధనములో సగం వాటా తీసుకొని ప్రజలను భీతావహులను చేయుచుండెను. ఇటుల కొంతకాలము జరుగగా అతని దౌష్ట్యములు నలుదిక్కులా వ్యాపించెను. ఈ వార్త కాలభోజ టెంకణ కొంకణ కళింగాది రాజుల చెవులబడినది. వారు తమలో తాము ఆలోచించుకొని కాంబోజ రాజును నాయకునిగా చేసుకుని రథ గజ తురగ పదాతి సైన్య బల్వాన్వితులతో రహస్య మార్గమున వెంట వచ్చి అయోధ్య నగరమును ముట్టడించి నలువైపులా శిబిరములను నిర్మించి నగరమును దిగ్బంధనము చేసి యుద్ధమునకు సిద్ధపడిరి. అయోధ్యానగరమును ముట్టడించిన సంగతి చారుల వలన తెలుసుకొనిన పురంజయుడు తానుకూడా సర్వసంపన్నుడై యుండెను. అయినను ఎదుట పక్షమున వారధిక బలాన్వితులు నుండుటయే తాము బలహీనుడు ఉండుట వలన విచారించి ఏమాత్రము భీతిజెందక శస్త్ర సమన్వితమైన రథమెక్కి సైన్యాధిపతులను పురికొల్పి చతురంగబల సమేతమైన సైన్యముతో యుద్ధవృద్ధుడై వారిని ఎదుర్కొని భేరి మ్రోగించెను. సింహనాదముగా అందించుచు మేఘములు గర్జించునట్లు హూంకరించుచు శత్రు సైన్యములపై పడెను. ఇరవైవ అధ్యాయం సమాప్తం.